హాయ్ అండి, మీరు ఇప్పుడు చూస్తున్నది Visakhapatnam కొత్త జాలారిపేట తీర ప్రాంతంలో ఉన్న గంగమ్మ తల్లి గుడి అండి. ఇది సముద్రానికి ఆనుకుని ఉంటుంది. ఎక్కడ మత్స్యకారులు ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా గంగమ్మ తల్లి గుడి ఖచ్చితంగా ఉండవలసిందే. ఇంకా ఈ జాలారిపేటలో 3 సంవత్సరాలకు ఒకసారి కొత్తమాంబ, పోలమాంబ, భూలోకమ్మ పండుగలు అయితే జాతర చాలా బాగా చేస్తారండి. మత్స్యకారులు ఈ ఆటకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా గంగమ్మ తల్లిని మొక్కుకొనే వెళ్తారు. ఈ గంగమ్మ తల్లి గురించి వెంకయ్య మాస్టర్ గారు ఏం చెప్తున్నారో వినండి ఫ్రెండ్స్.
ఇదిగో ఐదవ జాతర శ్రీ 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 పోలమాంబ, భూలోకమాంబ, కొత్తమాంబ, తమ్ముడు పోతురాజు గంగా సమేత వైశేఖర స్వామి వారి జాతర, ఐదవ జాతర పరస. ఈ కార్యక్రమం మధ్య గ్రామ కుల పెద్దలు, గ్రామ పూజారులు, తరతరాలుగా వారసత్వంగా వస్తున్న వారు, అలాగే సంఘ పెద్దలు, వైశేఖర స్వామి వారి ఆలయ కమిటీ పెద్దలు, అలాగే ప్రతి కమిటీ మెంబర్లు, పాలకవర్గం, సంఘ అధ్యక్షులు, పాలకవర్గం, కార్యవర్గం, మత్స్యకారులందరి సహాయ సహకారంతో ఈరోజు రాత్రి 9:30 గంటల వరకు జరగనున్నది. ఈ మహత్యం చూసి మా చిన్ననాటి మిత్రులు, ఇటీవల స్వర్గస్థులైనటువంటి కారే పద్మరాజు మాస్టారి చిన్న కుమార్తె వచ్చి ఈ వివరాలను సేకరిస్తున్నారు. అమ్మా చాలా సంతోషం అమ్మా, మీరు వచ్చినట్టే పద్మరాజు మాస్టర్ వచ్చినట్టే. పద్మరాజు మాస్టర్ గారు అనేక మందికి మత్స్యకారులకి విద్యాదానం చేసిన మహాదాత. ఏది ఆశించకుండా క్రమశిక్షణలో పెట్టి ఇళ్ళకెళ్ళి తీసుకొచ్చి మరీ చదువు చెప్పించాడమ్మా. అది 1968. అందుకే పద్మరాజు మాస్టర్ గారు మా దృష్టిలో బ్రతికున్నట్టే. ఆనాడు ఆ పెద్దమ్మ కాళ్ల ముందు ఆ శ్రీరామచంద్రుని ఆలయంలో ఆ 6000 ఇటుకలో మా అందరితో చెప్పించగలిగారు అంటే అది మేము ఏనాడో చేసుకున్న భాగ్యం. అందులో ప్రముఖులు పద్మరాజు మాస్టారు. కాబట్టి రెండమ్మా.
ఏంటంటే ఇప్పుడు ఆనాడు 250 సంవత్సరాల మన అమ్మవారు పోలమాంబ, భూలోకమాంబ, కొత్తమాంబ అమ్మవారిని యొక్క వేడుకలు చేసుకుంటున్నాం. ఇప్పటికి 4 తరాలు అంటే మా పెద్దలు, మా తాతోళ్ళ తర్వాత ఇంకో తాతోళ్ళ తర్వాత తండ్రుల తర్వాత మా తాతల తర్వాత మేము 4 తరాలు కార్యక్రమం చేసుకెళ్తున్నాం.
మన తాతలు, ఓకే. మత్స్యకారులు.
ఎప్పటి కూడా మాకు గంగ తీరపై మా అందరూ కూడా మన వాళ్ళందరూ కూడా ఏటగోళ్ళే కనుక ఈ రోజు కూడా ఏటగోళ్ళకి అందరికీ కూడా మన గంగమ్మ తల్లి సన్నిధిలో బతుకున్నాం కనుక గంగమ్మ తల్లికే గుడి లేకుండా ఆనాడు ఒక రాయిని పెట్టుకొని అమ్మవారి కింద పూజించుకునేవారు ఇప్పుడు అలా కాకుండా రాయి కాదు, గుడినే కొట్టుకుందాం, అమ్మవారిని పెట్టుకుందాం చెప్పేసి ఒక మేము అందరూ వచ్చి
అది ఒకప్పుడు. ప్రతి సంవత్సరం
ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 23 డేటు.
ఆ ఫిబ్రవరి 23 ఒక పర్సనల్ చేసుకుంటాం. మళ్ళీ 3 సంవత్సరాలకు ఒకసారి ఈ అమ్మవారికి పండగ పోలమాంబ, భూలోకమాంబ, కొత్తమాంబ అమ్మవారితో పాటు ఈ అమ్మవారికి కూడా చాలా గ్రాండ్ గా కార్యక్రమాలు చేస్తాం.
ఏటకెళ్ళని ఎవరు మన ఉద్యోగస్తులు ఎవరైనా గంగమ్మ తల్లి మన గంగమ్మ తల్లి
కూడా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా సరే, మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే, మన గోత్రం ఏంటంటే గోత్రం అని చెప్పుకుంటాం కదా.
మత్స్యకారులు, మనం గంగ
గంగ గోత్రమే మనది అయినప్పుడు, మన అమ్మవారు మనకి మన గోత్రం మనది అయినప్పుడు మన అమ్మవారు గుడి కట్టుకుంటే మనం తప్పే ఉందని చెప్పి
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఇలాగ మనకి 23 చేసుకుంటాం. మొర్రట్ల కల్లా చెల్లించుకుంటాం అమ్మవారికి.
ఇప్పుడు మార్నింగ్ నుండి ఎన్నో మంది మహిళలు ఇప్పుడు వచ్చి మొరటి నీళ్ళు తీసుకొచ్చి అమ్మవారికి పాలాభిషేకం, పసుపు నీళ్ళతో కానీ అభిషేకం చేసుకున్నారు చాలా మంది. అలాగే మేకలు, కోళ్ళు కూడా చాలా మంది కోసుకున్నారు. ఇలాగే మన గ్రామం సస్యశ్యామలంగా భోగభాగ్యాలతో
మన మత్స్యకారులు అందరూ మనతో పాటు అందరూ కూడా ఇంకా శుభ్రంగా. ఓకే ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చక్కగా చూసి వచ్చిన ప్రతి ప్రదర్శకులు కూడా నిండుగా పొంగిపోవాలి. పిల్లలు చాలా బాగా చేశారనిపించుకుంది. ఏమ్మా
ఇంకోటండి, ఇది ఉంది కదా, మా నాన్నగారు అయితే
వాళ్ళు మీకు ఎప్పుడూ సంకల్పించాలి.
ఈ అమ్మవారిని అయితే మా నాన్నగారు ఇచ్చారు ఈ డబ్బులు అమౌంట్. దాని పేరు కూడా రాశారు చూస్తున్నారా. శ్రీ క్రీస్తు చేసిన కార్లే కొరలయ్య గారి కుమారుడు పద్మరాజు శ్రీమతి ఇందిరా దంపతుల చేత ఇగోటండి మహంకాళి ఈ బొమ్మకైతే నాన్నగారు డొనేట్ చేశారు డబ్బులు. చూస్తున్నారు కదండి, ఇంకా ఎవరైనా ఇలా డొనేట్ చేసిన డబ్బులతో ఇలాగ బొమ్మలను అయితే పెట్టారు. అమ్మవారిని, లక్ష్మీదేవిని, కాళికాదేవిని, ఇంకా సరస్వతీదేవిని, విఘ్నేశ్వరుని చూస్తున్నారు కదండి. మనం ఏదైనా డబ్బులు ఇస్తే ఎక్కడికి వెళ్ళిపోవు, మనిషి ఉన్నా లేకపోయినా ఇలా ఇలా పేర్ల రూపంలో మన పేరు ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుంది. ఇంకా చూస్తున్నారు దూరంగా మీకు కనిపిస్తుంది కదండి, ఇంకా అక్కడికైతే వెళ్ళనివ్వలేకపోయారు. ఇంకా బాణాసంచతో ఇంకా రావణాసురుడి బొమ్మ అయితే తయారు చేశారండి. నైట్ అయితే రావణాసురుని పేలుస్తారంట. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ వాతావరణం అంతా. చూస్తున్నారా, అదిగో రావణాసురుని తయారు చేశారు. నైట్కి అయితే వెలిగిస్తారంట. చుట్టుపక్కలకి మనం వెళ్ళనివ్వలేకపోయారు. చూస్తున్నారండి, ఈ చుట్టూ ప్రాంగణం అంతా చల్లటి గాలితో చాలా బాగుంటుంది. ఇంకా ఈశ్వరుని అయితే బయట పెద్ద బొమ్మనైతే పెట్టించారండి. చూస్తున్నారండి, చాలా చల్లగా ఉంటుందండి. మరి సముద్రం తీర ప్రాంతం కదా ఇది.
వాళ్ళ
ఇంట్లో చేపలు కూడా మీరు చూడండి ఫ్రెండ్స్.
ఎప్పుడు అమ్మవారి ఉత్సవాలైనా ఆ అమ్మవారి
సముద్ర ఘోష వినబడుతూనే ఉంటుంది చల్లటి గాలిలతో.
వాళ్ళ
చూస్తున్నారా, రంగు కాగితాలన్నీ ఎగిరిపోతా ఉన్నాయి అంత సముద్ర గాలి.
లాంటి వ్యాపారస్తులు కూడా
ప్రశాంతంగా ఉంటుంది గంగమ్మ తల్లి ఆలయము.
వ్యాపారస్తులుగా మేమున్నామని చెప్పి బాణాసంచా కార్యక్రమం చేసినందుకు వారికి ప్రత్యేక ఆశీస్సులు.
చూస్తున్నారండి, బయటనైతే గంగమ్మ తల్లి విగ్రహం ఉంది. అక్కడ మనం ముర్రాకులు తెచ్చుకుంటాం కదా, పసుపు నీళ్ళు ఆ అమ్మవారి మీద వేసుకోవచ్చు.
అమ్మవార్లు ఎప్పుడు మీ మిమ్మల్ని, మీ ఇంటిని చాలా కాలం కాపాడతాయని ఒక్కసారి కోరుకుంటున్నాం.
అక్కడ తెల్లవారైతే ఆ ఉత్సవం అయిపోయిందండి. నేనైతే మధ్యాహ్నం 3కి అయితే వచ్చాను.
రండి బాబు, ప్రతి ఒక్కరూ కష్టపడండి. కమిటీ మెంబర్లు కూడా కష్టపడండి. అలాగే పోలీసు అందరూ ఐక్యతగా కలిసి కష్టపడుతున్నారు. ఈ కష్టానికి ముగ్గురిని కూడా కన్నవారిళ్ళైనా జాలారిపేట సదనపట్టుకు తీసుకురావడానికి సిద్ధహస్తులయ్యారు. గ్రామ కుల పెద్దలు, గ్రామ పూజారులు, సంఘ పెద్దలు, యావత్ కులమంతా కూడా, సంఘ పాలకవర్గం కానీ వారందరూ కూడా ఎప్పుడెప్పుడు పెద్దమ్మవారి పండగలని మా చిన్న పిల్లల దగ్గర నుండి చూస్తున్నారు. 1955 పెద్దమ్మవారి పండుగలంటే అదొక సందడి, అదొక సరదా. సందడితో పాటు వాళ్ళ యొక్క ఆశీస్సులు, మన తండ్రులు, తాతలు, ముత్తాతలు చేసిన మహా కార్యక్రమాలు ఇవి. ఇవాళ రేపు చేయబోయే అమ్మవార్ల ఉత్సవాలు 16 గ్రామాల్లోనే కాక
మీరు కూడా అమ్మవారిని చూసి దర్శించుకోండి ఫ్రెండ్స్. చల్లనైన తల్లి గంగమ్మ తల్లి. నేను కూడా ఇంకా దండం పెట్టేసుకున్నానండి. ఒకవైపు శివుడు, ఒకవైపు అయితే విఘ్నేశ్వరుని అయితే ఉంచారు. ఈ పండగ ఇన్నాళ్ళు ఇంక ఎవ్వరు కూడా మత్స్యకారులు అయితే వేటకి వెళ్ళరండి. ఇంకా అమ్మ పండగ అయిపోయిన తర్వాతనే వేటకైతే వెళ్తారు. చూస్తున్నారు అమ్మవారు చల్లనైన తల్లి గంగమ్మ తల్లి. నేను ఇంకా అమ్మవారిని చూడడానికి వేగంగా వచ్చేసానండి. సాయంకాలం అయితే ఉండలేకపోయాను. ఇంకా పరస అయితే సాయంకాలం చాలా బాగా చేస్తారన్నమాట. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసానండి. చూస్తున్నారండి, నేను వచ్చేసరికి అయితే జనం లేరు. ఇంకా అలా జనం అయితే ఇంకా వచ్చేస్తున్నారు.
వెళ్ళండి మా దర్శించుకోండి.
ఇంకా తెల్లవారైతే ముర్రాకులతో అమ్మవారికి డప్పులతో చక్కగా పండగ జరిగింది. ఇంకా సాయంకాలం అయితే ఇలానే ఉంటుంది, పరస అవుతుంది లైట్ సెట్టింగ్లతో. ఇదైతే కొత్త గుడి అండి, ఇంకా కడుతున్నారంట. ఇంకా ఇంకా కట్టడంలోనే ఉంది. ఇంకా అమ్మవార్ల కోసమే కొత్త గుడి అయితే కడుతున్నారండి. ప్రతి సంవత్సరం అయితే ఇంకా కొత్త జాలరిపేటలో ఇలానే ఫిబ్రవరి 23వ తారీఖున గంగమ్మ తల్లి అయితే జాతర జరుగుతుంది. 3 సంవత్సరాలకు ఒకసారి ముగ్గురు అమ్మవార్లకి పండగ చేస్తారండి. అది చాలా బాగుంటుంది. ఇంకా పరస అయితే ఇంకా అవుతుందండి. ఇంకా వస్తూనే ఉంటారు ఇంకా అలా. చూడండి ఫ్రెండ్స్, నేను చాలాసార్లు చెప్పాను కదా, మత్స్యకారులు చాలా మంచివారు. మీరు తడేలు సినిమా చూసే ఉంటారు. అలాంటి సినిమాలు ఎన్నో వచ్చాయి. ఆ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది ఎలాగుంటుందో ఈ వాతావరణం గట్టను. వీధులు విశాలంగా లేకపోయినా మనసులు మాత్రం చాలా మంచిగా ఉంటాయండి. మా వాళ్ళు చాలా మంచి వాళ్ళు మత్స్యకారులు. ఆ కుటుంబంలో పుట్టినందుకు నేను.